ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, మనము ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి పద్నాలుగు వచనాల్లో క్రీస్తు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అన్న అంశంలో మనము పది వచనాలు ధ్యానం చేశాం. ఈరోజు పదకొండు నుంచి పదమూడు వచనాలు ధ్యానం చేద్దాం. మరియు క్రీస్తునందు ముందుగా నిర్ణయించిన మనం తన మహిమకు కీర్తి కలుగచేయవలనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాచ్ఛముగా ఏర్పరచెను. ఆయన తన చిత్తానుసారంగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. దేవుని బిడ్డలారా, ఈ వచనాల సారాంశాన్ని మనం తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ రెండు వచనాల్లో అంటే పదకొండు పన్నెండు ఇక్కడ పౌలు యూదులను గూర్చి చెప్తున్నాడు. పౌలు కూడా యూదుడే. పన్నెండవ వచనములో అతడు ఇలా అంటున్నాడు, క్రీస్తునందు మనలను నిర్ణయించి ఆయన యందు స్వాచ్ఛముగా ఏర్పరచెను. తర్వాత అదే పన్నెండవ వచనంలో తన మహిమకు కీర్తి కలగజేయవలనని దేవుడు యూదులను ఏర్పాటు చేసుకున్నాడని పౌలు వివరిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, క్రీస్తు కాలానికి ఎంతో ముందు నుండి యూదులు ఒక రక్షకుడు వస్తాడని కనిపెడుతూ ఉండేవారు. రక్షణ రక్షకుని రాకను గూర్చి పాత నిబంధనలోని యూదా ప్రవక్తలు ముందే చెప్పడం జరిగింది. ఈ కారణంగా మొట్టమొదట క్రీస్తు కోసం కనిపెట్టింది ఎవరంటే యూదులే. అయితే ఈ పన్నెండవ వచనములో పౌలు ఈ విషయాన్ని చెప్తూ ఉన్నా అప్పటికి పదమూడవ వచనానికి వచ్చేటప్పటికి పౌలు ఇప్పుడు యూదులు కాని ఎఫెసీయులపై తన దృష్టిని కేంద్రీకరించ కేంద్రీకరిస్తున్నాడనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే మీరు కూడా క్రీస్తునందున్నారని పౌలు ఇక్కడ రాయడంలో అంటే ఎపిసులు ఎపిసీలకు కూడా క్రీస్తులోని విశ్వాసం ద్వారా రక్షణ పొందే అవకాశం ఉందన్న గొప్ప సత్యాన్ని వారికి తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎపిసి విశ్వాసులు క్రీస్తులో చేర్చబడ్డానికి కారణం ఏంటంటే వారు కూడా సత్యవాక్యాన్ని అనగా రక్షణ సువార్తను విని విశ్వసించారనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎపిసీలు క్రీస్తులో ఉన్నారనడానికి రుజువు వారు వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రింపబడ్డారు. అంటే ఆ ముద్ర వాగ్దానం చేయబడిన పరిశుద్ధాత్మ అని ఇక్కడ పౌలు వివరంగా చెప్తున్నాడు. ఎలా అంటే దేవుని దగ్గర నుండి ఆత్మ పంపబడతాడని యేసు తన శిష్యులకు ముందే మరి వాగ్దానం చేయబడిన విషయం యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఆరులో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ పరిశుద్ధాత్మ ముద్ర అంటే ఏంటన్నది ప్రశ్న. మరి రాజుల కాలములో తమ లేఖనాలపై తమ ముద్ర వేసేవారు. ఎందుకంటే మరి అది నిజంగా రాజు రాసిందా కాదా అని నిస్సందేహంగా నమ్మడానికి రాజు ముద్ర చేత ముద్రింపబడిన ఏ లేఖైనా రాజు అధికారాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా ఎవడైనా పరిశుద్ధాత్మ ముద్ర చేత ముద్రింపబడితే మనము మనము క్రీస్తు వారమని, అతనికి క్రీస్తు అధికారం ఉందని ఈ విధంగా గ్రహించగలం. దేవుని బిడ్డలారా, క్రీస్తు క్రైస్తవునిగా మనం అందరము క్రైస్తవులము అనడానికి పరిశుద్ధాత్మ పొందడానికి అంటే పరిశుద్ధాత్మ చేత ముద్రించబడ్డానికి ఇది చాలా ప్రాముఖ్యమైన విషయంగా మనం భావించాలి. ఎందుకంటే మొదటి సువార్త విని మనము వింటాము. ఎప్పుడైతే దేవుని వాక్యం మనం వింటామో, ఆ వాక్యాన్ని నమ్ముతామో, వెంటనే పరిశుద్ధాత్మ మన పాపాన్ని ఒప్పింపచేయడము అన్నది ఇది ఆత్మకార్యము కనుక అది ముద్ర. ఈ విధంగా పరిశుద్ధాత్మ ద్వారా మనము పొందిన ఈ యొక్క పాప ఒప్పుకోలు, పశ్చాత్తాపాన్ని బట్టి కలిగే రక్షణ బట్టి మనమందరము కూడా ఆ విధంగా ఆయనలో ముద్రించబడ్డాము అన్నది ఇది గొప్ప ఆశీర్వాదంగా మనము భావించి ఇట్టి ఆత్మచేత ఎల్లప్పుడూ నడిపించబడుతూ ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు మనకు దయచేయునుగాక. Amen. May God bless you all.